Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈ వీడియో మీరు ఒక్కసారి చూస్తే చాలు, అక్షరాల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు మీ సొంతం చేసుకున్నట్లే. అందులో మీకు ఎటువంటి సందేహము లేదు. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో చూస్తారు. వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా ఏంటి అనేది అర్థమైద్ది. ఆ తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఎలా సంపాదించుకోవాలి ఏంటి అనేది మీకు చెప్పే ముందల, దానికి ముందల నేను మీకు ఒక సింపుల్గా ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది విన్న తర్వాత అసలు ఏంటి అనేది మీకు క్లియర్గా అర్థమైద్ది. మామూలుగా ఏంటంటే ఒక అతను ఒక అతను ఉన్నాడు. అతను వచ్చేటప్పటికి చాలా పేదవాడు. అంటే వాళ్ళకి కనీసం రోజుకి తినటానికి ఒక్క ముద్ద అన్నం కూడా లేనటువంటి పరిస్థితి, ఉండటానికి నీడ కూడా లేనటువంటి దుస్థితి అనమాట. చాలా కటిక పేదరికం అనమాట. అసలు ఏమీ లేదు. అసలు ఏ రోజుకు ఆ రోజు కూడా అంటే ఇక పస్తులతో ఒక్కరోజు అన్నం దొరికితే ఏంటంటే అదొక పండగ అనమాట. ఆ పిల్లవాడికి అదొక పండగ అనమాట. చిన్న పిల్లవాడు, తల్లిదండ్రులు ఉన్నా కూడా వాళ్ళు అసమర్థులుగా ఉండి అట్లా ఉండేవాళ్ళు. ఆ పిల్లవాడికి ఏంటంటే అసలు ఎట్లా బ్రతకాలి, అసలు ముందు చిన్న వయసు కాబట్టి గోల్స్ అవన్నీ తెలియదు. ఏ రోజు ఏ పూటకు ఆ పూట, ఏ రోజుకు ఆ రోజు అనే కన్నా ఏ పూటకు ఆ పూట ఎవరన్నా ఒక్క ముద్ద అన్నం పెడితే బాగుండు, ఈ రోజుకు నా కడుపు నిండిద్ది అని చెప్పి ఎదురు చూసేటటువంటి పసి వయసు. అలాంటి పిల్లవాడు ఇక అట్లా అలా అలాగా పెరిగి పెద్దవాడయ్యి ఒక వయసుకు వచ్చిన తర్వాత, అంటే ఎంత సింపుల్గా ఒక పదిహేను పదహారు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ పిల్లవాడు ఏం చేస్తాడంటే ఇక చిన్నగా ఆ చిన్న వయసు నుంచే ఏదో ఒక పనికి వెళ్తూ ఉండి, ఎందుకంటే తల్లిదండ్రులు ఏదో ఒక పనికి వెళ్ళమని చెప్పేవాళ్ళు, జరగదు కాబట్టి అట్లా ఎవరో ఒకరు ఎమ్మట ఏదో ఒక పనికి, కూలి పనికి అట్లా ఏదో ఒకటి పనికి, హోటల్స్లో పనికి అట్లా చేసుకుంటా ఉంటా ఉండేవాడు. అలా వెళ్ళిన తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత అతను ఏం చేశాడంటే అతని దగ్గర ఒక వంద రెండు వందలు ఒక ఒక ఐదు వందలు అట్లా చే సేవ్ చేసుకొని ఆ డబ్బుతో ఏం చేశాడంటే ఒక సమోసాలు, కొన్ని సమోసాలు తీసుకొని ఆ సమోసాలు అమ్మటం అనేది స్టార్ట్ చేశాడనమాట. ఆ సమోసాలంటే ఏంటి, అప్పట్లో వచ్చేటప్పటికి ఒక్కొక్క సమోసా పావలా లేకపోతే అర్ధ రూపాయి అట్లా ఆ సమోసాలు అమ్మటము, ఆ ఆ వచ్చినటువంటి డబ్బును జాగ్రత్తగా పొదుపు చేసుకొని మళ్ళీ వాటితోటి ఇంకొంచెం కొని, అంటే పావలా పెట్టి కొంటే అర్ధ రూపాయికి అమ్మటము, ఆ వచ్చిన ఎగస్ట్రా పావలాతోటి మళ్ళీ ఇంకా ఇంకో సమోసా ఎగస్ట్రా కొని అట్లా అట్లాగా నిదానంగా చిన్నగా అలా అలా కొంచెం డెవలప్ అయ్యి కొంచెం మెచ్యూరిటీ అనేది వచ్చిందనమాట. కొంత డబ్బు సేవ్ చేసుకోగలిగాడు. అలా వచ్చిన తర్వాత ఇక అంతటితోటి ఆగకుండా అంటే ఇక సమోసాలు అమ్ముకుంటా అట్లాగే బ్రతకొచ్చు. ఎందుకంటే సరే మహా అయితే సైకిల్ స్టేజీ నుంచి, అంటే నేల మీద పెట్టిన స్టేజీ దగ్గర నుంచి ఒక సైకిల్ కొనుక్కొని ఆ సైకిల్ మీద ఊరంతా తిరిగి అమ్మితే ఇంకొంచెం అమౌంట్ అనేది వచ్చిద్ది. ఇంకా మహా అయితే ఏదన్నా ఒక షాప్ లాగా పెట్టుకొని అట్లా అట్లాగా అలా చేసుకుంటా ఉండొచ్చు. కానీ అతని ఆలోచన అనేది అంతటితోటి ఆగకుండా ఆ వచ్చినటువంటి డబ్బుతోటి ఇంకొంచెం ఇంకొంచెం మెచ్యూరిటీగా ఆలోచించి ఏది దానికి తోడు ఇంకొంచెం ఎక్కడన్నా ఎవరన్నా తెలిసిన వాళ్ళ దగ్గర అమౌంట్ అడగటం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నలుగురిలో కలిసి మెలిసి తిరిగినటువంటి పిల్లోడు కాటాన ఇట్లా మీరు కొంచెం నాకు డబ్బు ఇవ్వండి, ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఇవ్వండి, నేను ఏదన్నా చిన్నగా షాప్ లాంటిది పెట్టుకుంటాను అని చెప్పేసేసి అట్లా వాళ్ళని అడిగి అలా ఒక చిన్న షాప్ లాగా పెట్టుకొని, అంటే దానికి కొంచెం కొంచెం ఖర్చు అయ్యిద్ది. ఎందుకంటే జనం కూడా రావాలంటే కొంచెం మరి ఆర్భాటంగా ఉండాలి. కాస్త రంగులు రంగులు కుర్చీలు, నాలుగు కుర్చీలు వేసి కాస్త నీట్గా ఉండి అలా ఉంటే ఏంటంటే జనం చూడంగానే వెళ్ళాలి అని చెప్పేసేసి ఆ ఫీలింగ్తో వస్తారనమాట. అట్లా ఆ పిల్లోడు ఏంటంటే ఆ చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి వాతావరణంలో నుంచి సంపాదించాలి. ఎందుకంటే ఒక దరిద్రాన్ని మొత్తాన్ని చూసేశాడు, వయసుకు మించినటువంటి దరిద్రాన్ని మొత్తం చూసేశాడు. ఇలా ఉండకూడదు, ఇలా నేను ఇంకా ఇక ఇదే లైఫ్లో కంటిన్యూ అనేది అవ్వకూడదు. అంటే అక్కడ వాళ్ళ తండ్రికి ఏదైతే మెచ్యూరిటీ లేదో ఆ మెచ్యూరిటీ ఈ పిల్లవాడు తీ తీసుకొని ఏందంటే అదే అంటారు, వయసును బట్టి అనుభవాలతో సంబంధం లేదు. వయసును బట్టి అనుభవం అనేది వస్తే అరవై ఏళ్ళోళ్ళకి ఎంతో అనుభవం ఉండాలి, డెబ్బై ఏళ్ళోళ్ళకి ఎంతో అనుభవం ఉండాలి. పది పిల్ల పది సంవత్సరాల పిల్లోడికి అనుభవం అనేది చాలా తక్కువగా ఉండాలి, ఏం ఉండకూడదు అసలు ఒక లెక్కలో ఆలోచిస్తే. కానీ వయసుకు సంబంధించింది కాదు అనుభవం అనేది. ఆ బాధలో నుంచి వాళ్ళు గుణపాఠాలు నేర్చుకుంటారు చూసారా, అందులో నుంచి వచ్చింది అనుభవం అనేది. కాబట్టి చిన్న వయసు అయినా కూడా అది ఆలోచించేటటువంటి విధానంలో ఉంటుందన్నమాట. డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చి ఏదో అట్లా వయసు వస్తూ ఉంటుంది, కానీ వాళ్ళ దగ్గర ఒక జ్ఞానం అనేది చూస్తే ఏదీ ఉండదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చొని మాట్లాడితే ఒక అరవై డెబ్బై ఏళ్ళ ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళి ఆలో కొంతమంది దగ్గర కూర్చుంటే మనము చిన్నపిల్లల్లాగా మాట్లాడతారు. చూస్తేనేమో పెద్దగా పెద్ద మనిషిలాగా తెల్లగుడ్డలు వేసుకొని కండవాలు వేసుకొని చాలా పెద్దోళ్ళలాగా, అంటే ఇన్ని వాళ్ళకి అన్నీ తెలిసేమో అనేటటువంటి ఒక ఆశతో మనం వెళ్తాము. కానీ వాళ్ళ దగ్గరకు వెళ్తే చిన్నపిల్లల మాటలు, మూర్ఖత్వం అలా ఉంటాయి. కానీ కొంతమంది కుర్రోళ్ళ దగ్గరికి వెళ్ళి కాసేపు మనం కూర్చుంటే వాళ్ళ దగ్గర నుంచి గొప్ప గొప్ప మాటలు ఎన్నో వింటాము. అలా వయసుకి అనుభవానికి సంబంధం అనేది లేదు. అలా ఆ పిల్లోడు ఏంటంటే ఆ పడ్డ బాధల్లో నుంచి అనుభవాలు అనేవి నేర్చుకొని నేను ఇలా బ్రతకూడదు, నేను సంపాదించుకోవాలి అని చెప్పేసేసి అలా చిన్న అలా ఒక సమోసాలు అమ్ముకునేటటువంటి స్టేజ్ దగ్గర నుంచి అలా అలాగా ఆ ఒక్క బిజినెస్సే కాకుండా మళ్ళీ సైడున ఇంకా రెండు మూడు బిజినెస్లు, ఒక బట్టల షాప్ అని ఇట్లా, అంటే ఒకసారి షాప్ అని కాదు, చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఏంటంటే మైండ్కి పదును పెట్టాడనమాట. ఏది చేస్తే మనం డెవలప్ అవుతాము, ఏది చేస్తే మనం డెవలప్ అవుతాము అని చెప్పేసేసి ఆ వయసుని ఇక్కడ ఏంటి, ఎవరికైనా ఉన్నది ఇరవై నాలుగు గంటలే, ఎవరికైనా ఉన్నది ఒకటే ఏజ్, ఎవరు తినేదైనా ఏదైనా సరే ఒక ఫుడ్ అయినా ఫ్రూట్ అయినా ఏదో ఒకటి తిని ఉంటాము. కానీ ఆ వయసుని ఆ ఏది వేస్ట్ కానీయకుండా ఆ మైండ్కి నాలుగైదు రకాలుగా ఉన్నటువంటి ఆ వయసుని యూజ్ చేసుకునేటటువంటి విధానం ఉంది చూడండి. చాలామంది ఏంటంటే పనికిరాని ఆలోచనలు వయసులో ఉండి కూడా అదే అంటారు, దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని చెప్పేసేసి. చాలామంది ఏం చేస్తారు, టీనేజ్లో ఉండి తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తుంటే అట్లా తల్లిదండ్రులు సరిగ్గా లేని పిల్లలేమో అంత మెచ్యూరిటీగా ఆలోచించి అలా చేసుకుంటా ఉంటుంటే, తల్లిదండ్రులు కష్టపడి చదివించి అయ్యా నువ్వు బాగు బాగా ఉండు బాగుపడండి అని అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా చెప్తుంటే పనికిరాని విషయాల కోసం వాళ్ళు టైం పాస్ చేసుకుంటూ ఉంటారు. ఏది ఫోనుల్లో టైం పాస్ చేసుకోవటము, ఫ్రెండ్స్తో మాట్లాడుకోవటం, సినిమాలకు వెళ్తాము, షికార్ అంటే సినిమాలకి షికారులకు వెళ్తాం నేను తప్పని అంటల్లా, కానీ అది ఎంతవరకు అంతవరకే. అలా కాకుండా వీళ్ళ విలువైనటువంటి సమయాన్ని విలువైనటువంటి పనులను మానేసి, అంటే ఆ చదువును తీసేసి పక్కన పడేసేసి పనికిరాని విషయాలకంతా కూడా టైం వృధా చేసేసుకుంటారు. ఆ వయసు అనేది అంతా వెళ్ళిపోతుంది, ఆ ఎనర్జీ అంతా దేనికి వెళ్తుంది, పనికిరాని వాటికి వెళ్ళిపోతుంది. కానీ నువ్వు అక్కడ పనికొచ్చే పని చేసినా పనికిరాని పని చేసినా వయసు అనేది ఆగిద్దా? ఆగదు, ఓపిక అయిపోయిద్ది. ఒక వయసు వచ్చిన తర్వాత నువ్వేమైనా చెయ్యాలన్నా చేయలేవు. వయసులో ఉన్నప్పుడేమో టైం పాస్ చేసేసి వేస్ట్ చేసేసుకున్నావు. ఇవాళ రోజున చూసుకుంటే ఏంటి, తినటానికి సరైన తిండి లేక, చేతిలో రూపాయి డబ్బులు లేక ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి, పిల్లల చేత నానా రకాలుగా మాటలు పడాల్సినటువంటి పరిస్థితి. అట్లా కాకుండా ఇప్పుడు ఆ ఆ అబ్బాయి అట్లా ఆ సమోసాల కానించి ఆ సమోసాలు షాపు అంటే నేల మీద అమ్ముకునేవాడి కానించి సైకిల్ మీద, సైకిల్ మీద నుంచి బండి మీద అలా షాపు, తర్వాత వచ్చేసి ఇంకా సైడ్ బిజినెస్లు, బట్టలు బట్టలు అమ్ముకోవటం, బట్టల షాపుల్లాగా పెట్టుకోవటం, అలా అలాగ మైండ్కి పదును పెట్టి ఐదు ఆరు రకాల బిజినెస్లు చేశాడనమాట.
అలా చేసినటువంటి ఆ అబ్బాయి ఇవాళ రోజున కోట్లకు ప పడగెత్తాడు. ఇవాళ రోజున ఆ అబ్బాయికి ఒక వయసు వచ్చిన తర్వాత, అరవై డెబ్బై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత అతను వయసు కన్నా కూడా అతను సంపాదించినటువంటి ఆస్తులే ఎక్కువ. కోట్లకు కోట్లు, ఎన్ని కోట్లు ఉన్నాయో కూడా లెక్కలేదు. అన్ని కోట్లు సంపాదించి ఇవాళ రోజున హ్యాపీగా ఈ అంటే ఒక వయసు వచ్చిన తర్వాత కూడా, అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా అతని మైండ్ అదే షార్పుగా, అంటే తన పిల్లలకు కూడా అలాగే చెయ్యాలి, ఇవి చేసుకోండి ఇవి చేసుకోండి అని చెప్పేసేసి ఆ తపనతోటి ఆ ఆరాటంతో జీవితంలో తల దించుకొని ఒకళ్ళ కింద పనిచేసిన వాడు ఇవాళ రోజున తన కింద ఒక పది మందిని పెట్టుకొని కారుల్లో కారుల్లో తిరిగి కాలి నడకన నడిచిన పిల్లోడు కారుల్లో తిరిగి ఇవాళ రోజున నలుగురికి ఆదర్శంగా మారి అట్లా చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఎంతమంది ఉన్నారండి చూసుకుంటే. ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళని అనటం చాలా తేలిక. వీడేం చేశాడు, సంపాదించినోడు, పెద్దోళ్ళు ఇచ్చినవి ఉన్నాయి అది ఇది అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. పెద్దోళ్ళు అందరికీ ఇవ్వరు, కొంతమందికి మాత్రమే ఇస్తారు. కొంతమంది అట్లా వెనకటి నుంచి వచ్చినటువంటి ఆస్తులు ప్రాపర్టీస్తో డెవలప్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ కొంతమందికి నిజానిజాలు పూర్తిగా వెళ్ళి చూస్తే రూపాయితో రూపాయి కూడా ఇవ్వనటువంటి వాళ్ళు వాళ్ళ స్వయంగా కోట్లకు కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఎప్పుడైనా సరే చాలామంది ఆలోచన ఏంటంటే మెచ్యూరిటీ ఉండదన్నమాట. జాబ్స్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఐదు వేలకు చేస్తారు, పదివేలకు చేస్తారు, లేకపోతే ఒక ఇరవై వేలకు చేస్తారు. ఇక వాళ్ళు అక్కడే చేస్తూ ఉంటారు. అలా ఏంటంటే అంటే చెయ్యొద్దని దా ఆ ఉద్దేశం కాదు, మీరు ఇంకొంచెం బెటర్గా ఆలోచించండి. అంటే ఇంకేదన్నా కోర్సులు ఉంటే తీసుకొని వాటికి సంబంధించి ఇంకేదన్నా తీసుకుంటే ఇంకొంచెం శాలరీ ఎక్కువగా పెరిగేటట్లుగా అలాగా అట్లా ఏదన్నా ఒక చిన్న ఏదన్నా ఒక కూలి పనికి వెళ్ళేవాళ్ళు ఇలా ఎప్పుడు ఎల్లకాలం కూలి పనికి ఇవ్వాలంటే ఓపిక ఉండి వెళ్తాము. ఆ నీ ఎనర్జీని ఒక పని మీదే యూజ్ చేస్తుంటే ఇక రేపు నీకు వీటితో సరిపోదు కదా. కుటుంబంలో కుటుంబంలో ఐదు వందలు వస్తాయో వెయ్యి రూపాయలు వస్తాయో అవి సరిపోవు కదా. అలా కాకుండా మీరు సొంతంగా ఏదన్నా చేసుకోవటానికి ట్రై చేయండి. అలా ట్రై చేసినప్పుడు ఏంటంటే చిన్నగా ఏంటంటే మనకి ఏదో ఒకటి ఏదన్నా ఫ్రెండ్స్ని ఎవరినన్నా అడగటము, లేదా ఏడన్నా లోన్స్ తెచ్చుకోవటము, అలా చేసి ఏదన్నా చిన్నగా అంటే ఎక్కువ మొత్తంలో పెట్టకుండా చిన్న చిన్నగా ఎదగాలి. పుట్టంగానే పెద్దోళ్ళం అవుతామా? అట్లా ఎవ్వరం అవ్వము. అలాగ చిన్నగా ఒక హోటలు లేకపోతే ఏదన్నా అట్లా చిన్నగా సొంతంగా బిజినెస్లు చేసుకోవటము. అంటే కూలి పనికి వెళ్తున్నారనుకోండి, ఎల్లకాలం వెళ్ళలేరుగా. ఇవ్వాలంటే మంచిగా ఒక ఏజ్లో ఉన్నారు కాబట్టి వెళ్తారు, ఒక వయసు వచ్చిన తర్వాత వెళ్ళలేరు. అక్కడ వచ్చేటటువంటి ఆ డబ్బుతోటి కుటుంబం అనేది సరిపోదు, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అట్లా కాకుండా ఒక్కడుగు ధైర్యంగా ముందుకు వేసి ఏదన్నా సొంతంగా చిన్న పని పెద్ద పని, పనికి చిన్న పని పెద్ద పని అనేది ఏది ఉండదు. నీతిగా నిజాయితీగా కష్టపడి సంపాదించుకుంటే ఏ పనికైనా కూడా విలువ అనేది ఉంటుంది. ఎవరన్నా మేము ఏదన్నా అంటే మేము సొంతంగా హోటల్ పెట్టుకొని అందులో మేము ప్లేట్లు కడుక్కుంటే నవ్వుతారేమో, ఇట్లా ఎప్పుడు అలా అలా అనుకోకూడదు. మూటలు మోస్తుంటే నవ్వుతారేమో అని ఎప్పుడు కూడా ఇలాంటి ఆలోచనలు చేయకూడదు. మన పని మన పని మనం కష్టపడి నీతిగా న్యాయంగా చేసుకుంటున్నప్పుడు ఎవ్వరికి సిగ్గుపడాలి, ఎవరి దగ్గర సిగ్గుపడాల్సినటువంటి అవసరం అనేది లేదు. వాళ్ళు ఆ రోజు వాళ్ళు ఒకప్పుడు ఈ స్టేజ్ నుంచి పైకి వచ్చిన వాళ్ళే. అలా ఎప్పుడూ కూడా అనుకోకూడదు. పనిని ఏంటంటే పని అంటే మనకి లక్ష్మీదేవితో సమానం. మన ఒంట్లో ఆరోగ్యం ఉంటేనేగా మనం చేయగలుగుతుంది. అలాంటిది మనము మన మీద నమ్మకంతో, అదే కాళ్ళు చేతులు సరిగ్గా లేనోళ్ళని ఒంట్లో ఆరోగ్యం లేకుండా ఏదన్నా ఒక పని చేయమనండి చేస్తారేమో. అలా ఎప్పుడూ కూడా అవమానించకూడదు. మనల్ని మనం అవమానించుకున్నట్టు ఆ కష్టంతో వచ్చినటువంటి లక్ష్మీదేవిని అవమానించినట్లు. కాబట్టి ఎప్పుడూ కూడా అలా చేయకూడదు. కరెక్ట్గా మనం సత్య మార్గంలో చేసుకున్నంతకాలం ఎవరి దగ్గర ఏ పని చేసినా కూడా సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి అనేది లేదు. చాలామంది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కొంతమంది ఏంటంటే ఆ సంపాదించుకునే వయసులో పనికిరాని పనులు పనికిరాని పనులు చేసి సమయాన్ని మొత్తం వేస్ట్ చేసుకుంటున్నారు. ప్రేమలని అవని ఇవని, ప్రేమించిన అమ్మాయి పట్టించుకోవట్లేదు, వాళ్ళ వెనకమాల తిరగటం, వీళ్ళ వెనకమాల తిరగటం, వాళ్ళ గురించి ఆలోచించుకోవటం నిజమే కాదని అంటల్లా. ఆ బాధ ఉంటుంది, ఉన్నా కొంతవరకు ఆలోచించుకొని మన జీవితంలో వాళ్ళు నిజంగా మనల్ని ప్రేమిస్తే వాళ్ళు ఎట్లాగైనా మన దగ్గరికి వస్తారు. వాళ్ళు లేదు వదిలించుకునే వాళ్ళు, టైంపాస్కు వచ్చిన వాళ్ళు మన జీవితంలో వాళ్ళు కావాలి అని అనుకుంటే మన దగ్గర ఉండరు కదా. వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు టైంపాస్ చేసుకున్నారు, వెళ్ళిపోయారు. అలా కాకుండా ఆ నిజానిజాలు ఏంటంటే వీళ్ళకి ఒక ఏజ్ అనేది అటు ఇటు కానీ ఏజ్ అట్టని వీళ్ళకి పూర్తిగా అర్థం కాదు. ఇళ్లల్లో పెద్దవాళ్ళు చెప్పినా కూడా అర్థం కాకపోవచ్చు. కొంతమంది మెచ్యూరిటీ చెప్పినా కూడా వీళ్ళ వీళ్ళకి అర్థం చేసుకునే వయసు కాదు. కొంతమందికి పెద్దవాళ్ళకి చెప్పటం కూడా చెప్పే విధానం సరిగ్గా ఉండదు, తిడతారు. అరిచేసరికి వీళ్ళు ఏంటంటే పట్టించుకోరనమాట. కానీ ఎప్పుడైనా సరే ఏ విషయంలోనైనా అది మన లైఫ్లో ఉంటే నిజంగా సిన్సియర్గా ఇష్టపడిన వాళ్ళైతే మన లైఫ్లో ఉంటారు. మనము కేర్ చూపించాలి. కొంతమంది ఏంటంటే ఉన్నప్పుడు అలుసుగా చూసుకొని దూరం చేసుకొని పోయిన తర్వాత బాధపడతారు. అలా చేసుకోకుండా అవతల వాళ్ళు కరెక్ట్గా ఉన్నప్పుడు మీరు కరెక్ట్గా ఉంటే మీ ప్రేమ అనేది ఎప్పుడు ఎక్కడికి పోదు. ఒకవేళ పోతే వాళ్ళు టైంపాస్, వాళ్ళు మీకు సంబంధించిన మనుషులు కాదు. వాళ్ళు వాళ్ళు టైంపాస్ చేసుకున్నారు, వెళ్ళిపోయారు. కొన్నాళ్ళు బాధపడి వదిలేసేసి తర్వాత మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళి ఏ ఎట్లా చేసుకోవాలా, ఎలా సంపాదించుకోవాలా, జీవితంలో ఎలా పైకి ఎదగాల, రేపు మమ్మల్ని నమ్ముకొని, ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని ఒక లైఫ్ అనేది ఉంటుంది, అలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసేసి మీరు అనుకోవాలి. అలా కాకుండా అయిపోయినటువంటి గతం గురించి, పోయినటువంటి మనుషుల గురించి ఆలోచించుకుంటా కూర్చొని ఉన్న ఓపికని, సమయాన్ని, జీవితాన్ని అంతటిని వృధా చేసుకుంటే మీరు తక్కువగానే ఉంటారు. రేపటి రోజున ఒక వయసు వచ్చిన తర్వాత, యాభై అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత మీ అవసరాలకు కూడా మీ పిల్లల దగ్గర చే దేహి అని అడగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు వాళ్ళు ఏమంటారు, నువ్వేం సంపాదించా సంపాదించి ఇచ్చావు మాకు, మమ్మల్ని అడుగుతున్నావు అని చెప్పేసేసి అడిగితే తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాదు. ఎందుకంటే కోట్లు సంపాదించి ఇచ్చిన వాళ్ళని అడుగుతున్నారు. అలాంటిది ఏమి సంపాదించి ఇవ్వని వాళ్ళని మనల్ని అడగటంలో తప్పు లేదు కదా. కాబట్టి అది అర్థం చేసుకొని ఉన్నటువంటి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకునే చక్కబెట్టుకున్నట్లుగా అలా ఒంట్లో వయసు ఉన్నప్పుడే పనిని ఏదో ఒక పని చేసుకొని చేతనైనటువంటి పని తెలివితేటలుగా ఆ లైఫ్లో అందరూ అట్లా ఎదిగిని సంపాదించుకున్న వాళ్ళని అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని లైఫ్లో నిలబడాలి. రూపాయికి రూపాయి ఏంటి, ఏదన్నా ఒక సంపాదించుకునే సంపాదించుకునే పెట్టి ఏదన్నా ఒక బంగారం కొనుక్కోవటము, లేకపోతే ఏదన్నా భూములు కొనుక్కోవటము, పొలాలు కొనుక్కోవటము, స్థలాలు కొనుక్కోవటము, ఇట్లాంటివి కొన్నప్పుడు ఏంటంటే ఇవాళ రోజున మనం ఒక లక్ష రూపాయలు పెట్టి ఒక భూమి కొంటే రెండు సంవత్సరాల తర్వాత మీ మీ పిల్లల మీ స్టేజీలో మీరు కొన్నారనుకోండి, మీ పిల్లల నాటికి అది పది లక్షలు అయ్యిద్ది, ఇరవై లక్షలు అయ్యిద్ది. అట్లా ఆ రూపాయి ఏంటంటే రూపాయి సంపాదించి పెట్టిద్ది. అలా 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 ఆ డబ్బు అనేది మనం ఎక్కువ చేసుకోగలుగుతాం, ఇంప్రూవ్ చేసుకోగలుగుతాం. కొంతమంది ఏంటంటే సంపాదిస్తారు కానీ బీరువాలో పెట్టుకొని తాళాలు వేసుకుంటారు. అలా చేస్తే ఏమొచ్చిద్ది? అలా కాకుండా వాటిని మీరు ఏదో ఒకటి కొనండి. అట్లా ఎవరికన్నా నమ్మి జనానికి ఇచ్చేటటువంటి రోజులు కాదు కాబట్టి అవి అవి తీసుకెళ్ళి మీరు భూముల రూపంలోనో బంగారం రూపంలోనో ఇలాంటివి కొనటం వల్ల ఏంటంటే రూపాయికి రూ ఆ రూపాయి అనేది పది రూపాయలని సంపాదించి పెట్టిద్ది. అలా షార్ట్ కట్లో మీరు సం మంచిగా ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. తక్కువ సమయంలో కోట్లు కలిసి రావటం అంటే అదే. అట్లా జీవితంలో ఎప్పుడూ కూడా ఎవ్వరూ కూడా ఏ పని చేయటానికి కూడా సిగ్గుపడకూడదు. వయసు ఉన్నప్పుడే వయసుని అనవసరపు విషయాల కాడ వృధా చేసుకోకుండా పనికొచ్చే సంపాదించి ఎట్లా సంపాదించుకోవాలి, ఎట్లా పైకి ఎదగాలి అనేటటువంటి మైండ్ని ఉంచుకుంటే జీవితంలో ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వగలుగుతారు. చెయ్యలేము, పెట్టలేము, ఇదన్నీ కూడా అవి సమర్థించుకునే మాటలే. కానీ ప్రతి ఎవరైనా సరే, ఏ మనిషి అయినా సరే గట్టిగా తలుచుకుంటే చెడుని ఎలాగైతే చేయగలుగుతారో మంచిని కూడా అలా చేయగలుగుతారు. అది వాళ్ళు అనుకునేటటువంటి విధానాన్ని బట్టి ఉంటుంది. అలాగే మరీ అత్యాశకు పోకూడదు. మరీ అత్యాశకు పోయి ఇక ఒళ్ళంతా హోనం చేసేసుకొని ఒక్కరోజే రెండో రోజు దేనికి పనికి రాకుండా నిద్ర తిండి లేకుండా ఇలా చేయకూడదు. అది ఒక ఆలోచన విధాన విధానంతో స్మూత్గా సమయానికి తింటా, కంటి నిండా నిద్రపోతా, అది ఒక సాఫ్ట్గా వెళ్ళిపోవాలి. అలా చేసినప్పుడు ఏంటంటే మనం జీవితంలో అనుకున్న స్థాయికి ఎదగలుగుతాం. ఎందుకంటే జీవితం ఒకే రోజుది కాదు, ఒక్క రోజుతో జరిగిపోయేది కాదు. అలా మనం జీవితంలో మంచిగా ఎదగాలి అని అంటే నిదానంగా ఆ తెలివిగా అన్ని రకాలుగా పూర్తి చేసుకుంటా స్మూత్గా వెళ్ళిపోవాలి. అప్పుడు మనం టార్గెట్ని రీచ్ అవ్వగలుగుతాము. అంతేగాని ఒక్కసారి వాటేసుకోవాలని చూసినా కూడా ఇబ్బందే. కాబట్టి అటు అలా ఏమీ ఆశ లేకుండా ఉండకూడదు, ఇటు పూర్తిగా ఏది అదే లోకంగా బ్రతకూడదు. అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటా ఆ డబ్బు సంపాదించుకునేటటువంటి ఆ టెక్నిక్లు అనేవి తెలుసుకోవాలి. ఇట్లా చిన్న చిన్నగా సొంతంగా ఏదన్నా బిజినెస్ లాగా స్టార్ట్ చేసుకోవటము, అదే జాబ్స్ చేసేవాళ్ళు ఇంకా ప్రమోషన్ కోసం ఇంకా బెటర్గా ట్రై చేయటము, ఎప్పుడు ఒకరి కింద చేయకుండా ఇంకాస్త డెవలప్గా ఆలోచించటం, ఓన్గా చేసుకోవటానికి ట్రై చేయటము. ఒక రూపాయి నష్టం వచ్చిద్దా రానివ్వండి, ఆ ఆ నష్టంలో నుంచే కసి అనేది పెరిగిద్ది అనమాట. అట్లా అలాంటివి చూసి ఎవరన్నా పెద్దోళ్ళ సలహాలు తీసుకుంటా ఇలాంటివి చేసినప్పుడు మీ ఇళ్లల్లో వాళ్ళ సలహాలు కూడా తీసుకొని ఇలాంటివన్నీ చేసినప్పుడు మంచి రిజల్ట్ అనేది వచ్చిద్దనమాట. కాబట్టి ఇలా చేసినప్పుడు జీవితంలో ఆ బిజినెస్ దాన్ని అంతటితో ఆగకుండా ఇంకా చేయాలి, ఇంకా చేయాలి. కొంతమందికి ఏంటంటే చేతిలో ఒక రూపాయి ఉండగానే అమ్మయ్య ఇక మాకేమి అట్లా అనుకుంటారు. అలా కాకుండా డెవలప్ అవ్వండి. ఎందుకంటే వయసు ఉన్నప్పుడే తర్వాత చేయాలన్నా చేయలేరు. అలా అలాగా వయసును వేస్ట్ చేసుకోకుండా పనికిరాని పనులకి, ఏ పనికిరాని ఆలోచనలు అయితే ఆలోచిస్తున్నారో వాటిని తీసేసి పనికొచ్చేటటువంటి ఆలోచనలు ఆలోచించి ఆలోచించుకుంటా కూర్చోకుండా అవి ఆచరణలో పెట్టుకున్నప్పుడు కోట్లు సంపాదించడం ఎంతండి, ఎంత చెప్పండి, చాలా ఈజీ. అది కష్టమేం కాదు. మనిషి తలుచుకుంటే సాధ్యం కానిది అంటూ ఏదీ లేదు. ఎవరైనా సంపాదించగలుగుతారు. డబ్బు మీద జాగ్రత్త ఉన్నప్పుడు, డబ్బును ప్రేమించినప్పుడు, ఎందుకంటే ఏది జరిగినా మంచికైనా చెడుకైనా అన్నిటికీ డబ్బు అనేది ముఖ్యం. డబ్బుని తేలిగ్గా తీసేసి మాకు వద్దు, మాకు ఏంది అది ఇదని చెప్పేసేసి తేలిగ్గా మాట్లాడే వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి నిలబడదు. లక్ష్మీదేవిని ప్రేమించాలి, లక్ష్మీదేవిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక రూపాయి ఖర్చు చేసేటప్పుడు ఆలోచించి చెయ్యాలి, అవసరాలకు చెయ్యాలి, పిసినారిగా ఉండకూడదు, మరీ దుబారాగా ఉండకూడదు. అలాంటివన్నీ చేసుకున్నప్పుడు జీవితంలో ఒక ప్లాన్డ్గా చేసుకున్నప్పుడు తొంభై తొమ్మిది కోట్లేంది, అంతకన్నా వెయ్యి కోట్లు సంపాదించినా కూడా ఆశ్చర్యం లేదు. కాబట్టి అలా ఆ ఆ పసిపిల్లవాడు ఎలాగైతే వాళ్ళ రోజు కోట్లకు పడగెత్తాడో, మీరు కూడా ఏదన్నా తెలిసి తెలియకుండా పనికిరాని ఆలోచనలతో కూర్చొని టైం వేస్ట్ చూ చేసుకుంటున్నారేమో ఒక్కసారి ఆలోచించుకొని ఇప్పటికైనా ఏం చెయ్యాలి, అసలు జీవితం అంటే ఏంది అని కళ్ళు తెరుచుకొని ఆడవాళ్ళు కూడా ఎన్నో సాధిస్తున్నారు. అలా మీకు ఏది చేయగలిగితే అది, ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది, దాంట్లో మీ టాలెంట్ని బయటకు తీసి మీరు జీవితంలో నలుగురిలో శభాష్ అనిపించుకునేటట్లుగా బ్రతకండి. ఇలా మిమ్మల్ని చూసి మీరు నలుగురికి ఆదర్శం అవ్వాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలాంటివి చేస్తే మీరు జీవితంలో కోట్లకు కోట్లకు సంపాదించడంలో ఎటువంటి సందేహము లేదు. అర్థమైంది కదా ఏం చెయ్యాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి, ఎందుకంటే చాలామంది తెలిసి తెలియని వయసులో లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు, అవసరాలకు కూడా డబ్బు లేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళందరూ కళ్ళు తెరుచుకొని జీవితం అంటే ఏంటనేది వాళ్ళు అర్థం చేసుకొని లైఫ్లో ముందుకు వెళ్తారు. కాబట్టి మీరు ఒక లైక్ చేయటం వలన వాళ్ళకు కూడా వీడియో రీచ్ అవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.